ప్రజలు వేసిన ప్రతి ఓటు తన బాధ్యతను పెంచిందన్నారు కర్నూలు పార్లమెంటు సభ్యులు బస్తిపాటి నాగరాజు. కేంద్రం నుంచి వచ్చిన నిధులను జిల్లా అభివృద్ధికి వినియోగిస్తామని ఆయన స్పష్టం చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు దార్శనికత కలిగిన నాయకుడని, ప్రజాధనం వృధా కాకూడదని, మాజీ సీఎం జగన్ పేరుతో ఉన్న విద్యా కానుక కిట్లను విద్యార్థులకు తక్షణమే అందజేయాలని ఆదేశించడం జరిగిందని తెలిపారు. కర్నూలు జిల్లా ప్రజలకు సాగు, తాగునీరుకు సంబంధించిన ప్రాజెక్టులను యుద్ధ ప్రాతిపదికన చేపడతామంటున్న ఎంపీ నాగరాజ్తో మా కర్నూలు ప్రతినిధి Krishna face to face.
Kurnool parliament ప్రజలు చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నారు. ఒక సామాజిక మధ్యతరగతి కుటుంబానికి చెందిన బస్తిపాటి పంచలింగాల నాగరాజు గారిని పార్లమెంటు సభ్యులుగా ఎన్నుకున్నారు. ఇది ఒక చారిత్రాత్మక ఘనమైన విజయం. సుమారు లక్షకు పైగా మెజార్టీతో ఆయన కర్నూలు పార్లమెంట్ అభ్యర్థిగా విజయదుందుభి మోగించారు. ప్రస్తుతం మనతో బస్తిపాటి నాగరాజు గారు మనతోనే ఉన్నారు, ఎంపీ గారు. ఆయన అడిగి పలు విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, కర్నూలు పార్లమెంట్ అభ్యర్థిగా మొదటగా మా inews నుంచి మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సార్ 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 ప్రస్తుతం మీరు పార్లమెంట్ అభ్యర్థిగా ఎన్నికయ్యారు. ప్రస్తుతం కర్నూలు నియోజకవర్గానికి ప్రథమంగా మీరు చేయాల్సిన లక్ష్యం ఏమిటి? దాన్ని నిర్దేశించిన టార్గెట్ ఏం పెట్టుకున్నారు? కర్నూలు ప్రజలకు ఏ ఎలాంటి అభివృద్ధి చేయబోతున్నారు?
వాస్తవంగా కర్నూలు పార్లమెంట్ ప్రజలకు నేను చెప్పేది ఈ inews సందర్భంగా ఈ గెలిచిన ఆనందంలో నేను ముఖ్యంగా రెండు విషయాలు చెప్తాను. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఫామ్ అయ్యి మొన్ననే ప్రమాణ స్వీకారం చంద్రబాబు గారు ఘనంగా చేశారు. నభూతో నా భవిష్యత్ అన్న విధంగా ప్రమాణ స్వీకారం చేశారు. అందులో భాగంగా సార్ గారు మొట్టమొదటి సంతకాలు దేని మీద పెట్టారు మీకు అందరికీ తెలిసిన విషయమే. అయినా కానీ అవే కాక పరిపాలనలో భాగంగా విద్యా కానుక కిట్లు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉన్నటువంటి దాంట్లో ఆ బొమ్మలున్నా కూడా అవి వేస్ట్ కాదు, ఆరు వందల కోట్లు అని చెప్పేసి ఉన్న ఫలానా ఆ కిట్లు వాళ్ళ బొమ్మలున్నా కూడా పర్వాలేదు ఇచ్చేయండి అని అంటే చంద్రబాబు గారి యొక్క దార్శనిక దార్శనికతను మీరు బాగా గమనించగలరని చెప్పగలుగుతున్నా. ఒక ఆరు వందల కోట్ల రూపాయలు ఆయన సేవ్ చేసినాడు ఈరోజు. ఆ కిట్లను అట్లే పంపిణీ చేయండి అని చెప్పారు రీసెంట్గా నిన్న. అంటే చంద్రబాబు గారి యొక్క సంకల్పం ఏ విధంగా చూడండి, ధనాన్ని ఎక్కడ ప్రజాధనాన్ని ఎక్కడ దుర్వినియోగం కాకుండా ప్రతి కిట్టును అలాగే చేరదీయండి అని చెప్పి చెప్పారు. అంతేకాక కర్నూలు పార్లమెంట్ ప్రజలు నేను ముఖ్యంగా చెప్పేది, ఆ రోజు నేను ప్రచార పర్వంలో భాగంగా ఏమైతే హామీలు ఇచ్చానో కర్నూలు పార్లమెంట్ వచ్చేసి ఇరవై ఐదు పార్లమెంట్లకి గల అత్యంత వెనుకబడిందని నేను చెప్పాను. అందులో భాగంగా మనకు మన ప్రాంతానికి ఇరిగేషన్ విషయంలో ఎస్పెషల్లీ ఆలూరు ప్రాంతంలో వేదవతి ప్రాజెక్ట్ అయితేనేమి చంద్రబాబు గారు ఆధ్వర్యంలో అప్పట్లో పంతొమ్మిది వందల ఇరవై ఐదు కోట్లు శాంక్షన్ అయినవి. అవి రీ రీఫండ్ చేసేసి అవి తీసుకొని మళ్ళీ ఆయన వేరే దాన్ని డైవర్ట్ చేసి ఆ ప్రాజెక్టును నీరుగార్చారు. ఆ ప్రాజెక్టును ఏది ఏమైనా అతి త్వరలో రెండు మూడు నెలల్లోనే రేపటి నుంచి మీకు సార్ అంత క్యాబినెట్ కూడిపోయిన తర్వాత మొట్టమొదటి దాన్ని సంకల్పంతో చేస్తానని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నా. అంతేకాక ఎమ్మెన్యూరు దగ్గర ఆర్డిఎస్ రైట్ ఛానల్ కూడా చాలా ఇంపార్టెంట్, అది అది ఒకటి. రెండోది వచ్చేసే అంశం మన కర్నూలు మండలానికి దగ్గరలో ఉన్నటువంటి గుండేల ప్రాజెక్టు ఇరవై టీఎంసీల కెపాసిటీ. కాబట్టి ఈ మూడింటి మీద ఏదేమైనా అలుపెరగకుండా నేను పోరాటం చేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నా. అంతేకాక కర్నూలు పార్లమెంట్ ప్రజలను ముఖ్యంగా చెప్పేది ఏమంటే, మీరంతా విఘ్నులు ఆలోచించండి, మన ప్రభుత్వం వచ్చింది ఇక మీరు ఏమాత్రం అధైర్యపడవద్దండి. ఈ కర్నూలు ప్రాంతంలో ఏ ఒక్క పరిశ్రమ కూడా లేదు, ఒక్క పరిశ్రమ అంటూ లేదు. టార్చ్ లైట్ వేస్తే కూడా ఎక్కడ ఏడు అసెంబ్లీల్లో ఒక పరిశ్రమ అంటూ లేదు. కాబట్టి ఏ ప్రాంతానికి ఏ పరిశ్రమ అవసరమో అభివృద్ధికి మారిపోయారు చంద్రబాబు గారు. అభివృద్ధిలో భాగంగా ఏది ఏమైనా కూడా ఏది ఏమైనా కూడా పరిశ్రమలు తీసుకురావడం మాత్రం మా పాత్ర అమోఘంగా ఉంటుందని తెలియజేస్తున్నా. అంతేకాక కేంద్రంలో కూడా మనకు బ్రహ్మాండంగా నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆవశ్యకత ఎంతైనా అవసరం ఉందని మీకు ఎంతో తెలిసిన విషయమే. అందులో భాగంగా మనకు రెండు మినిస్టర్లు వచ్చాయి, ఇంకో ఇంకో పోస్ట్ వస్తుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. ఇరవై నాలుగో తారీఖు మాకు ప్రమాణ స్వీకారం అయిన వెంటనే ఖచ్చితంగా ఈ కర్నూలు పార్లమెంట్ ప్రజల యొక్క ప్రతి సమస్యను నేను క్షుణ్ణంగా పరిశీలించి ఆల్రెడీ నిన్ననే కలెక్టర్ని అయితేనేమి, జిల్లా పరిషత్ సీఈఓ గారిని అయితేనేమి, ఎస్పీ గారిని అయితేనేమి కలిశాను. ఈ జిల్లా స్థితిగతులమైన ప్రతి ఒక్కటి నేను నివేదిక తెప్పించుకొని ఏది ఏమైనా కూడా పార్లమెంట్ అక్కడ కేంద్రం నుంచి ఏ నిధులు కావాలనో దాని మీద మనకు మినిస్ట్రీలు ఉన్నాయి కాబట్టి ఆ నిధులు రావడంలో నేను నా వంతు పాత్ర అమోఘంగా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అంతేకాక ఇక్కడ నుంచి కూడా కేంద్రం మన రాష్ట్ర పరిస్థితి నుంచి కూడా చంద్రబాబు గారిని, ఎందుకంటే మిషన్ రాయలసీమ అనేది మనకు హామీ ఇచ్చారు యువగళంలో నారా లోకేష్ గారు. ఆ యువగళంలో ఇచ్చినటువంటి మిషన్ రాయలసీమ పథకంలో భాగంగా ఈ ప్రాజెక్టులను సాధిస్తానని చెప్పేసి పార్లమెంట్ ప్రజలకు నేను భరోసా ఇస్తూ తెలియజేస్తున్నాను.
ప్రజలు తనపై నమ్మకంతో భారీ మెజార్టీతో గెలిపించారని, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయకుండా ప్రతి పైసా ప్రజలకు అందే విధంగా చర్యలు తీసుకుంటామని, ఇందులో భాగంగానే తమ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఇదే విధంగా విద్యా కానుకకు సంబంధించి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉన్నా కూడా ఆరు వందల కోట్ల రూపాయలు దుర్వినియోగం కాకుండా విద్యార్థులకు తక్షణమే పుస్తకాలు కానీ బ్యాగులు కానీ పంపిణీ చేయాలని ఆయన ఆయన ఆశయాన్ని పుణికిపుచ్చుకునే తామంతా ప్రజలకు చేరువై ప్రజలకు సేవ చేసి కర్నూలు పార్లమెంట్ ప్రజలకు సాగు తాగునీరు అందించే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి, ఇందులో భాగంగానే అధికారులతో ఇప్పటికే సమీక్ష సమీక్షా సమావేశాలు కూడా ప్రారంభించామని, త్వరలోనే కార్యాచరణని ప్రారంభిస్తామని చెప్పి కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు చెప్తున్నారు. కెమెరా జర్నలిస్ట్ నరసింహతో కృష్ణ, inews, Kurnool నుంచి.